Hey guys, welcome back to our channel Shivasaloni official. So ఈ వీడియో అయితే స్పెషల్ కాబోతుంది, ఎందుకంటే దీంట్లో మా అమ్మ ఉంటుంది. ఫస్ట్ టైం నా వీడియోలో మా అమ్మ ఉంది కాబట్టి చాలా హ్యాపీగా ఉంది. సో ఈరోజు అయితే చేపల ఫ్రై ఎట్లా చేస్తారనేది చూద్దాము. సో ఫస్ట్ మనం ఎల్లిపాయలు తీసుకోవాలి, ఎంత కావాలని దాన్ని మిక్సీ పట్టి పెట్టుకోవాలి మనం. సో చూడండి, మిక్సీ పడుతుంది మా అమ్మ. దాని తర్వాత అయితే పక్కకు పెట్టుకుంది, ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టి దాంట్లో పసుపు, కారము, ఉప్పు అంతే మూడే వేస్తారు దాంట్లో. కానీ టేస్ట్ మాత్రం మస్తు ఉంటుంది. ఎందుకంటే
సో ఎప్పుడు మా అమ్మ బాండిలానే చేస్తుంది చేపల ఫ్రై, కానీ ఈరోజు అయితే పెంకు మీద చేస్తుంది. కొత్తగా ట్రై చేద్దామని. సో షాప్ లాగా టేస్ట్ వస్తుందా లేదా అనేది చేస్తుంది. సో మంట చూడండి ఫుల్ అయితే ఉండాలి అది, ఎందుకైతే బాగా హీట్ కావాలి కదా ఆయిల్. సో ఆయిల్ వచ్చేసి మేమైతే ఆవాల నూనె వాడతాము, మస్టర్డ్ ఆయిల్. సో మీరు ఏది వాడతారో అదే యూజ్ చేసుకోండి మీరు, అది మీ ఇష్టం, ఎవరు ఏం తింటారో అది వాడుకోండి. సో మేమైతే ఇదే తింటాం కాబట్టి ఇదే వేస్తున్నాం దీంట్లో. సో దీంట్లో టేస్ట్ బాగా వస్తుంది కాబట్టి. సో ఇక్కడ చూడండి, మొత్తం వేసినాం కదా మసాలాలు, దాన్ని అయితే బాగా కలిపేసుకొని దానిలో చేపల్లో రుద్దాలన్నమాట, బాగా లోపలికి వెళ్ళేటట్టు అది మసాలా అన్ని దగ్గరికి. సో పక్కన పెట్టిన కారము ఎందుకు కలుపుతుందంటే శివ ఏమో ఎక్కువ కారం తింటాడు, అందుకని ఎక్కువ కారం ఉండాలని ఆ మసాలాలో కొంచెమే కారం వేసింది కదా, తనకు సరిపోదని ఇంకా కారం వేసి దాని మీద అయితే వేసింది. సో ఇప్పుడు చూడండి, ఒక్కొక్కటి చేసి దాని మీద వేసేస్తుంది. సో బాగా ఫ్రై అయినాక మంచిగా ఉంటుంది, చూస్తేనే బాగుంది అసలు తినేటట్టు. కానీ నేను తినను కాబట్టి నేను తినలేదు అంతే. తినేటట్టు అయితే ఎప్పుడూ అయిపోతుండేది తేకముందు. సో ఇక్కడ చూడండి, మళ్ళీ మా అమ్మ అయితే కారం వేస్తుంది, అది కూడా ఫుల్గా. దానిపైన ఉప్పు కూడా వేస్తుంది. ఉప్పు వేసినాక మళ్ళీ పల్టీ చేసి దాన్ని తిప్పేసి ఇంకోసారి ఇంకో సైడ్ కూడా వేసేస్తుంది మళ్ళీ కారం ఉప్పు, ఎందుకంటే వాళ్ళ అల్లుడు మస్తు కారం తింటాడు కాబట్టి. సో అది ఎవరు తినరు అంతా, సో ఆయన తింటాడు, ఎందుకైతే ఇక్కడ వాళ్ళు కదా, తెలంగాణ వాళ్ళు అంతే ఉంటాడు, మినిమం ఉంటుంది కారంతోన. సో అట్లనే చూడండి మళ్ళీ వేస్తుంది కారం అయితే రెండో సైడు. సో ఇక్కడ చూడండి, తిప్పేశాక ఎంత మంచి కలర్ వస్తుంది కదా, బ్రౌన్ కలర్ లాగా. ఇంకా టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది, ప్లస్ క్రంచీగా ఉంటుంది. సో జస్ట్ 2 మినిట్స్లో అయితే అయిపోతుంది ఇంకా. సో ఆ సైడ్ బ్రౌన్ అయిపోయింది. ఇక్కడ చూడండి మా అమ్మ అయితే చేస్తుంది. సో నేనైతే వీడియో తీస్తున్నా. సో ఇక్కడ చూడండి అయిపోయింది ఫ్రై అయితే. దాన్ని పార్సల్ చేయడానికి టిఫిన్లు అయితే వేసేస్తుంది మా అమ్మ. సో జర చల్లగా అయినాక తీసుకుందామని, అప్పుడే తీసుకుంటే కొంచెం నీళ్ళు నీళ్ళు అయిపోతుంది కదా అది. అక్కడ చూడ తలకాయ అక్కడ తిరుగుతుంది, అదేమో తిరుగుతానే లేదు, తిప్పుదామంటే అదేమో రానంటుంది, మా అమ్మ ఏమో తిప్పుతా అంటుంది. ఫైనల్గా తలకాయ అయితే ఓడిపోయింది, మా అమ్మని గెలిచింది. దాన్ని తీసుకొని వేసేసింది టిఫిన్లో అయితే. ఫైనల్గా మా అమ్మ గెలిచింది, ఏ. సో నేనైతే ఇంటి నుంచి అయితే బయలుదేరేసా. సో వచ్చేసి బస్సులో కూర్చున్నాను, బస్సు అయితే వెళ్ళిపోతుంది. సో అలానే కొంచెం వీడియో తీద్దాం చూడండి మీరు కూడా ఎట్లుంది బయట వ్యూ అని అట్లని తీసాను. చూడండి ఎంత మంచిగా ఉంది కదా. అది పైన బ్రిడ్జ్ ఉంది, కింద అట్లా తీస్తున్నాం. చిన్న చిన్న బండ్లు ఉన్నాయి, అంటే మనకు అట్లా అనిపిస్తుంది కానీ పెద్ద బండ్లే అవి. పైన చూడండి వెదర్ అయితే మస్తు ఉండే అసలు తీసే వీడియో. చూడండి ఇప్పుడు ఎంత మంచిగా ఉంటుంది.
సో ఇప్పుడు చూడండి ఎంత మంచిగా ఉంది వెదర్ బయట, ఫుల్ గ్రీన్ ఉంది కదా, మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఎండలో ఫుల్ గ్రీన్ గ్రీన్, వాన మోడంలా కొంచెం ఉంది. సో ఇక్కడైతే నేను బస్సులో కూర్చుంటే ఇట్లే ఉంటుంది పరిస్థితి. అది కూడా విండో సీట్ కాడ అయితే ఇంకా ఘోరంగా గాలి ఫుల్ వస్తుంది. నా ఇంటికల్లే ఉంటారు అసలు, పోతూనే ఉన్నాయి జుట్టు ఎక్కడికనో పోతుంది. మీకు కూడా ఇలానే జరుగుతుందా బస్సులో పోతే? కమెంట్ చేసి చెప్పండి. సో ఇక్కడ ఫైనల్గా అయితే నేను బస్ దిగేసి మెట్రో దగ్గరికి వెళ్తున్నాను. సో అది కూడా MGBS metro అనమాట. బస్ స్టాప్ కూడా అదే ఉంటుంది, మెట్రో కూడా అక్కడనే ఉంటుంది పక్కన. సో బ్యాక్ సైడ్లో చూడండి బస్ స్టాప్ అది. సో ఇక్కడైతే లోపలికి వెళ్ళిపోతున్నాను. సో ఇక్కడ టికెట్ తీసుకున్నాను నేను ఎక్సలేటర్ మీద అయితే. సో ట్రైన్ ఎక్కడ వస్తుందో అక్కడికైతే వెళ్ళిపోతున్నాను నేను. స్టెప్స్ మీద ఎక్కి, అంటే ఎక్కి కాదు నిలబడి, ఎందుకైతే స్టెప్స్ వెళ్ళిపోతుంది కదా, మనం వెళ్ళే అవసరం లేదు. ఇక్కడ మన ట్రైన్ అయితే వచ్చేసింది. సో ఫైనల్గా ట్రైన్ ఎక్కి దిగేసాను కూడా నేను. సో దిగినాక చూస్తే ఇక్కడ చూడండి ఇంత ట్రాఫిక్ ఉంది కదా. సో ఇక్కడ వెళ్ళినాక మా ఆయనకైతే ఫోన్ చేసి చెప్పాను రమ్మని. సో వస్తున్నాడు, తన కూడా సర్ప్రైజే. కానీ ఇప్పుడు సర్ప్రైజ్ ఇయ్యం కదా, మనమైతే ఇంటికి పోయినాక ఇస్తాం సర్ప్రైజ్. ఎందుకైతే రోడ్డు మీద ఎట్లా ఇస్తాము, అది కూడా రెండు రెండు సర్ప్రైజ్లు తెలుసు కదా మీకు. సో అక్కడ చూడండి వచ్చేసిండు మా ఆయన అయితే. చూడండి ఎంత సంతోషమో, భలే సంతోషంగా ఉన్నాడు కదా. సో ఇక్కడ మేమైతే ఇంటికి బయలుదేరేసాము. హ్యాపీనెస్ ముఖంలో కనిపించేస్తుంది, మెరుస్తుంది ముఖం కదా. సో మేమైతే వెళ్ళిపోతున్నాం ఇక ఇంటికి. సో ఇంటికి వెళ్తాము, అది కూడా అంత దూరం నుంచి వచ్చి పానీపూరి తినకుండా ఎట్లా మనం వెళ్ళేది, అది కూడా అమ్మాయిలా తగ్గేదేలే మనం. అందుకని ఫస్ట్ అయితే పానీపూరి తిన్నాకనే ఇంటికి వెళ్దామని పానీపూరి బండి కాడికైతే వెళ్ళిపోయినాము. సో ఇంటికి పోయినా ఎవరు చేసి ఏం పెట్టేది లేదు కదా, మనం పోయి చేసుకోవాలి కాబట్టి మనం తినేవాలి ఫస్టే. అందుకే తర్వాత కొంచెం రెస్ట్ తీసుకొని చెయ్యొచ్చు అని ఇక్కడైతే వెళ్ళిపోయినాము.
గైస్ ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసిన.
చూడండి మేమైతే ఫైనల్గా ఇంటికి వచ్చేసాము.
చూసారండి ఎంత ప్రశాంతంగా ఉంది కదా ఇంటికి వచ్చినాక. సో ఇప్పుడు ఏంటంటే సర్ప్రైజ్ అనమాట. సో ఆ సర్ప్రైజ్ ఏముంటుందంటే తనకు తెలియదు. యాక్చువల్గా ఆ కవర్లో ఉంది చూడండి, కవర్ ఉంది కదా దీంట్లో ఉంది. అదేంటిదంటే మీరు కూడా చూడాలంటే వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది సర్ప్రైజ్. ప్లస్ తన రియాక్షన్ ఎట్లా వస్తుందో అనేది చూడాలంటే వీడియో చూడండి ఫుల్.
ఏం చేస్తున్నావు బేబీ? ఏం చేస్తున్నావు కవర్లా?
నీకు సర్ప్రైజ్,
ఏం సర్ప్రైజ్?
అది నువ్వు చూస్తే తెలుస్తుంది నీకు, నువ్వే ఓపెన్ చేసి చూడు.
చూపి, నేను ఓపెన్ చేయాలి. ఏం చేసినావు? ఏం చెప్పు.
నువ్వు చూస్తే నీకే తెలుస్తుంది.
చేపల ఫ్రై. ఏ
వచ్చిందా?
Fry fry.
అమ్మా నా తలకాయ కనిపిస్తున్నాయి. అమ్మ తలకాయ.
తలకాయ తోక తోక.
ఆహా, నోరు ఊరిపోతుంది. వేసేయాలి.
తినేసేట తినేసారా?
తినాలా?
ఎట్లుంది? ముళ్ళు తినేవు, బాగుందా?
ఉంది. తోపు తోపు.
సర్ప్రైజ్ అయిపోలేదు ఇంకా, ఇంకా సర్ప్రైజ్ ఉంది.
ఇంకేం సర్ప్రైజ్?
చూస్తావా?
ఫ్రై మాత్రం సూపర్ ఉంది.
చూస్తావా?
చూపి, ఏం చేస్తున్నా చూపి. సర్ప్రైజ్ ఏంటిది? టీ షర్ట్సా? ఏ కొత్త టీ షర్ట్స్ సోపు ఉన్నాయి.
ఇంకా
ఏ ఇది కూడా బాగుంది.
ఇది కూడా మా అమ్మ సెలెక్షన్, ఇది కూడా మా అమ్మ సెలెక్షన్.
సోపు ఉంది.
నాకు తెలుసు నువ్వు అదే తీసుకుంటావని.
బాగుందా?
బాగుంది అది కూడా.
బాగుందా? అది
బాగుంది.
బాగుంది.
సో గైస్, వ్లాగ్ అయితే ఇక్కడికి అయిపోతుంది. సో ఎలా ఉంది వ్లాగ్ మీరు కమెంట్ చేసి చెప్పండి. అంతకంటే ముందు ఎవరికైతే సర్ప్రైజ్ తెచ్చినామో వాళ్ళకి అడుగుదాం ఎట్లుంది, నచ్చిందా లేదా ఏంటిది అనేది అడిగేద్దాం.
ఎట్లుంది సర్ప్రైజ్?
బాగుంది.
ఎట్లా నచ్చిందా?
చేపల ఫ్రై అయితే మస్తుంది. చేపల ఫ్రై టీ షర్ట్ బాగుంది. చేపలు మాత్రం సూపర్ ఉన్నాయి ఫ్రై. చేపలు అయితే కేక తోపు ఉన్నాయి చేపలు అయితే.
బాగుందా? మరి ఏమంటావు వ్యూవర్స్కి, మన సబ్స్క్రైబర్కి ఏమంటావు?
లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట కూడా కొట్టండి.
ఇలాంటి మంచి మంచి కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ.
ఎట్లుంది చూసిడు కదా. సో నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. అప్పటి వరకు బాయ్.
బాయ్.